అందరికి నమస్తే. పుండు మీద కారం చల్లడం అంటే మనకు తెలుసు కదా, పుండు మీద కారం చల్లితే ఇంకా మంట రేగుతుంది. ఇప్పుడు అట్లాంటి పనే ఒకటి ఏపీలో జరిగింది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి. రెండు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ స్పీచు. గవర్నర్ స్పీచ్లో మళ్ళీ పుండు మీద కారం చల్లిన కామెంట్స్ పెట్టినారు. ఏ గవర్నర్ అయినా, ఏ రాష్ట్ర గవర్నర్ అయినా ప్రభుత్వాలు రాసే ప్రసంగాలనే అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటారు, అది ఆనవాయితీ. అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన స్పీచ్ను గవర్నర్ సభలో మాట్లాడి వినిపించారు. మూడో పాయింట్లో మరలా రెండు వేల పద్నాలుగు జూన్లో రెండు వేల పద్నాలుగు జూన్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ మరోసారి చవిచూడాల్సి వచ్చింది. ఇది అందరికీ అత్యంత నష్టదాయకమైన అనుభవంగా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా, అప్రజాస్వామికంగా, భాగస్వాములతో తగిన చర్చలు జరపకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ను విభజించడం జరిగింది. ఇది అవశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హృదయంపై మాయని మచ్చగా మిగిలింది. పలుమార్లు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ వల్ల అల్లకల్లోలం ఏర్పడింది. ఫలితంగా ఏర్పడిన అంతరాయాల వల్ల ఆంధ్ర ప్రజలు సుదీర్ఘకాలం పాటు అభివృద్ధికి మరియు పురోగతికి నోచుకోలేకపోయారు. ఈ రోజు ప్రజలు తమ రాష్ట్రాన్ని మరలా పునర్నిర్మించుకునే పనిని చేపట్టాల్సి వచ్చింది. పది సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ వచ్చి, రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయిపోయింది. ఉమ్మడి రాజధాని కూడా అయిపోయింది హైదరాబాదు. పది సంవత్సరాలు వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకోవచ్చు ఏపీలో. కానీ ఇంకా అది శాస్త్రీయంగా జరగలేదు, అశాస్త్రీయంగా జరిగింది, ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది. మరి మన రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఎంత నష్టపోయింది, దాని గురించి ఇంకా మాట్లాడుకుందామా? పది సంవత్సరాలు అయింది, ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి రాష్ట్రాలు వాళ్ళకున్నాయి, ఎవరి ప్రభుత్వాలు వాళ్ళకున్నాయి. ఏపీలో ఆల్రెడీ chandrababu naidu గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినరు. మన దగ్గర తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెసే అధికారంలోకి వచ్చింది. ఒకవైపు అన్నదమ్ములుగా కలిసి ఉందామంటున్నారు, ఇంకోవైపు నాకు రెండు కళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని chandrababu naidu గారు చెప్తున్నారు. మొన్ననే తెలంగాణలో బేగంపేట ఎయిర్పోర్ట్లో గ్రాండ్ welcome పలికిండ్రు ఆయనకు. ప్రజాభవన్లోకి రెడ్ కార్పెట్ వేసి తీసుకుపోయినరు. రెండు రాష్ట్రాలు చాలా అవగాహనతో అభివృద్ధి చెందాలి, నేను సహకరిస్తానని చెప్పిండ్రు. ఇక్కడ టీడీపీని మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తా, ఇక్కడ టీడీపీ మళ్ళీ బలోపేతం చేస్తామని ఏకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మీటింగ్ పెట్టుకున్నారు. మళ్ళీ ఫైనల్కి వచ్చి పుండు మీద కారం చల్లిండ్రు. అంటే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని జీర్ణించుకోలేకపోతుందా టీడీపీ ప్రభుత్వం, chandrababu naidu గారు? ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడాన్ని ఇంకా కలగానే కనిపిస్తుందా? నిజమని నమ్మలేకపోతున్నారా వాళ్ళు?
మీ రాష్ట్రంలో ఈ పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏంది, లేకపోతే జరగని అభివృద్ధి ఏంది, ముందు ముందు చేసుకోబోయే అభివృద్ధి ఏంది, మీ పా ప్రభుత్వానికి విజన్ ఏంది? ఎందుకంటే మీ రాష్ట్రానికి రాజధాని విషయంలోనే ఇంకా మీరు చాలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉండి ఇప్పుడు ఇప్పుడు ఇంకా కొంత క్లారిటీకి రాలేదు. ఇంకా మీరు హైదరాబాద్ ఇంకా ఉమ్మడి రాజధానిగా కొనసాగిద్దామని ప్లాన్ చేసినా ఆ పప్పులు ఉడకవని, ఆ పప్పులు ఉడికే అవకాశమే లేదని తెలంగాణ సమాజం ఎప్పుడు చెప్పింది. ఇప్పుడు ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడాన్ని మీరు జీర్ణించుకోకపోతే, రాష్ట్ర విభజన జరిగిన అంశాన్ని ఇంకా మీరు మర్చిపోకపోతే, రాష్ట్ర విభజన జరిగిన విషయాలను ఇంకా మీరు తప్పులు పడుతూ ఉంటే, రాష్ట్ర విభజన జరగడమే తప్పు అనే విధంగా మీ ఉద్దేశం ఉంటే, ఇంకా మీరు తెలంగాణలో మిమ్మల్ని ఎందుకు స్వాగతిస్తారు? తెలంగాణలో స్వాగతించే వాళ్ళని ఏమనాలి? ఇక్కడ నుంచి కాంగ్రెస్ స్పందించాలి. నిజానికి ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ ఉంది, తెలంగాణ ఇచ్చింది మేమే అంటున్నారు. ఇప్పుడు వీళ్ళ లెక్క ప్రకారం రాష్ట్ర విభజన సరిగా జరగలేదు, అవే కదా రాసింది. రాష్ట్ర విభజన సరిగా జరగలేదు, అప్రజాస్వామికంగా భాగస్వాములతో తగినంత చర్చలు జరపలేదంట. ఎన్ని సంవత్సరాలు చర్చలు జరుపుతారు భాగస్వాములతో? రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఇంకెన్ని సంవత్సరాలు జరుపుతారు మీతో చర్చలు? ఎన్ని సంవత్సరాలు చర్చ జరిపినా chandrababu naidu గారు తెలంగాణకు అనుకూలంగా మాట్లాడలే కదా, తెలంగాణకు అనుకూలంగా ఏమి రిపోర్ట్ చేయలే కదా, తెలంగాణ ఇచ్చేసుకోండి అని చెప్పిండ్రా? ఇన్ని సంవత్సరాల చర్చల తర్వాత మళ్ళీ చర్చలు జరపలేదంటున్నారు. మీకు అన్ని విషయాలు తెలిసి కూడా చర్చలు జరపలేదంటే దాన్ని ఏ విధంగా మాట్లాడాలి? మీ ఆంధ్రప్రదేశ్లో సెంటిమెంట్ రెచ్చగొట్టాలనుకుంటున్నారు మీరు. మీరు సెంటిమెంట్ రెచ్చగొట్టాలనుకుంటే మీరు మాట్లాడుకోండి, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇంకా మా మా వాళ్ళు, మా తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ను ఇంకా మా పక్క రాష్ట్రం, మా వాళ్ళు, మా తెలుగు వాళ్ళు, మా తెలుగు వాళ్ళు అనుకుంటున్నారు. మీరు తెలంగాణతో మాకు సంబంధం లేదు, తెలంగాణ ఓట్లు మాత్రమే మాకు సంబంధం, తెలంగాణలో రాజ్యాధికారమే మాకు సంబంధం, తెలంగాణలో మనుషులు అవసరం లేదు, ఆ మనుషుల్లో ఉన్న భావాలు అవసరం లేదు, వాళ్ళ మనోభావాలు అవసరం లేదు. ఇవి పట్టించుకోకుంటే తెలంగాణలోకి మీరు వచ్చినా వృధా, రానిచ్చే వాళ్ళకు కూడా గుణపాఠం జరుగుతుంది ఇట్లాంటి కామెంట్స్తోన. దీని మీద ఇక్కడ ప్రభుత్వం స్పందించాలి. నిజానికి ఇక్కడ ప్రభుత్వం స్పందించాలి, లేకపోతే chandrababu naidu గారు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అని భావించాల్సి వస్తుంది. రాష్ట్ర విభజన చేసింది కాంగ్రెసే కదా, ఇక్కడ ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని చేసిన మీరే కదా చెప్పింది. ఇక్కడ అనేక ఉద్యమాలు, పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల తర్వాత కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చేందుకు ముందుకు వచ్చింది కదా అనేక చర్చల తర్వాత. ఇంకా చర్చ జరగలేదంటున్నారు ఏపీలో. దీనికి ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి వాళ్ళకి. లేకపోతే అలై బలై, మీరు మేము ఒకటే, మీరు ఆడున్నా మేము ఈడున్నా ఒకటే, మీరు వస్తే రెడ్ కార్పెట్ వేస్తాం, మీరు వస్తే ఇక్కడ తెలంగాణ ఉప్పొంగిపోతుంది, మీరు వస్తే ప్రజాభవన్లో రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతాం, మీరు వస్తే ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం, మీరు వస్తే మేము ఇక్కడ బిర్యానీ తినిపిస్తాం అనుకుంటే అవతల కుట్రలు నిజమవుతాయి. కాబట్టి తెలంగాణ పౌర సమాజం తరపున ఇక్కడున్న ప్రభుత్వ పెద్దలు, ఇక్కడున్న కాంగ్రెస్ నేతలు ఖచ్చితంగా స్పందించాలి, దీనికి కౌంటర్ కూడా ఇవ్వాలి. లేకపోతే ముందు ముందు ఇంకా chandrababu naidu గారు అక్కడ ముఖ్యమంత్రి కావడం, ఇక్కడ revanth reddy గారు ముఖ్యమంత్రి కావడంతోనే తెలంగాణలో అనేక అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఏం జరగబోతుంది, ఏం జరగబోతుందని. తెలంగాణ ఇక్కడనే హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమకారుల వేదిక, ఆకాంక్షల వేదిక ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టింది. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ విభజన హామీల పేరుతో మళ్ళీ ఏదో చేయబోతున్నారు, మళ్ళీ chandrababu naidu తెలంగాణకు వచ్చి అడుగు పెడతాడా, మళ్ళీ తెలంగాణలో ఏం జరగబోతుందని ఒక ఆవేదన వ్యక్తం చేసింది ఆ రౌండ్ టేబుల్ మీటింగ్. ఇట్లాంటి పరిస్థితుల్లో గవర్నర్ చేత ఇట్లాంటి స్పీచ్ ఇప్పించడం కరెక్టేనా? దీనికి ఇక్కడ ఇక్కడ అధికారంలో ఉన్న నేతలు, ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి తెలంగాణ సమాజానికి ఏం చెప్పాలనో తెలంగాణ సమాజానికి చెప్పాలి, chandrababu naidu గారికి చెప్పాల్సిన విషయాలు chandrababu naidu గారు కూడా చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ప్రభుత్వం మీద ఉంది. Please subscribe Signal T V.